Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమాటా స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎలా ఉంది, ఎంత పెరిగిందా, నిన్నటి మీద తగ్గిందా లేదా, ఎలా ఉన్నాయి అనేది, ఎంత స్టాక్ వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ చేయకపోతే కనుక వీడియోని ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చింది శుక్రవారము 22వ తారీఖున 8వ నెల 2025 సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు ఫస్ట్ ఈ నిన్న అంగళ్ళ మార్కెట్ అలాగే మొలకల చెరువు మార్కెట్ ఎంతవరకు పోయినాయి అనేది చూద్దాం ఫ్రెండ్స్. మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక 900 వరకు అయితే టాప్ ధరలో పోయినాయి ఫ్రెండ్స్. నిన్న స్లోగానే జరిగింది మార్కెట్, ఎక్కువగా స్టాక్ అనేది వచ్చిందనమాట మొలకల చెరువు మార్కెట్. అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక 1300 అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. అంగళ్ళ మార్కెట్లో పర్వాలేదు మొన్నటి మీద అయితే కనుక. ఇది అంగళ్ళ మార్కెట్, మొలకల చెరువు మార్కెట్ ఇన్ఫర్మేషన్ చూసారు కదా ఎలా ఉన్నాయో ధరలు. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక కలికిరి మార్కెట్ నిన్నట్లాగే వచ్చింది ఫ్రెండ్స్. నిన్న తగ్గింది కదా సరుకు, ఈరోజు కొద్దిగా పెరిగింది అనిపిస్తుంది. నిన్న సరుకు తగ్గింది కాబట్టి కొంచెం ధర కూడా పెరిగింది మామూలు మీద 50 రూపాయలు. ఇంక ఈరోజు ఎలా ఉంటుందో ధరలు ఇంకా స్టార్ట్ కాలేదు కాబట్టి ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఫ్రెండ్స్. అలాగే ఒక్కొక్కసారి తెల్లవారితో కూడా సరుకు అనేది దిగుమతి వస్తుంది కలికిరి మార్కెట్కి. ఇది నైట్ దిగుమతి వీడియో మాత్రమే. నైట్ చూసుకుంటేనే కొద్దిగా నిన్నటి మీద కొద్దిగా, అంటే అంత ఎక్కువ కాదు, కొంచెంగా లైట్గా పెరిగింది సరుకు అనేది. ఇంకా వస్తుందా లేదు ఇదే స్టాక్ ఉంటుందా అనేది తెల్లారితే తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ మార్కెట్ అనేది 6 గంటలకే స్టార్ట్ అయిపోతుంది ఏలంపాట. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూసినాక మరొక వీడియోలో తెలియజేస్తాను.